స్వాగతం, సుస్వాగతం AI Telugu వార్తా ఛానల్ కు. వార్త ఎలా ఉండాలో మాకు తెలుసు, మేము ఎలా ఉండాలో మీకు తెలుసు.
ఈ రోజు మనం తెలుసుకోబోతున్న వార్త మాటలలో చెప్పడం కాదు, ఒక చక్కటి పాటలా చెప్పదలుచుకున్నాను.
రండి ఓయమ్మలక్కలు, రండి రండి అయ్యా పెద్దలు, వచ్చెను మన రామచంద్రాపురానికి చేనేత కళల సిరిమల్లెలు. చేనేతకు చేయూతనిద్దాం, హస్తకళలను ప్రోత్సహిద్దాం. వచ్చే సంక్రాంతి పండుగను మన చేనేత వస్త్రాలతో జరుపుకుందాం.
మమతలు మన పోచంపల్లి అందాలు, చీరాల, ఉప్పాడ, గద్వాల పట్టు చీరాల సింగారాలు, నారాయణపేట వన్నెలు, బెంగాలీ కాటన్ మెరుపులు, పొందూరు ఖాదీ హుందాతనం మీ ఇంటికి తెచ్చుకోండి సంతోషం. ఇంటి అలంకరణాయ హస్తకళలు, ఇంటి అలంకరణాయ హస్తకళలు, కొండపల్లి బొమ్మలు, ఏటి కొప్పాక అందాలు, హైదరాబాద్ ముత్యాలు, ఆ మెరిసే 1 గ్రామ్ గోల్డ్ నగలు, బెడ్షీటు, కార్పెట్లు, జూట్ బ్యాగులు ఎన్నో రకాలు. బెడ్షీట్లు, కార్పెట్లు, జూట్ బ్యాగులు ఎన్నో రకాలు. కళాకారులే నేరుగా తెచ్చారు మీకోసమే అద్భుత కళాఖండాలు. స్థలం జనవరి హడ్డాలి హనుమంతరావు కళ్యాణ మండపం, ముచ్చుమిల్లి రోడ్, సాయిబాబా గుడి వద్ద, రామచంద్రాపురం. సమయం ఉదయం 10 నుండి రాత్రి వరకు. తేదీ
డిసెంబర్ 10 జనవరి 15 వరకు. ప్రవేశం ఉచితం, ఉచితం, ఉచితం. నిర్వాహకులు గ్రామీణ వీవర్స్ డెవలప్మెంట్ వెల్ఫేర్ అసోసియేషన్.